నమస్తే. అఖండ టూ ఈ సినిమా మీద బాలకృష్ణ గారు చాలా హోప్స్ పెట్టుకున్నాడు. కానీ ఒక్కసారిగా ఈ సినిమా అటర్ ఫ్లాప్ అని తెలుసుకున్నాక బాలకృష్ణ గారు పూర్తిస్థాయిలో కుప్పకూలిపోయాడు. మనందరం చూసాం, అఖండ టూ చరిత్ర తిరగరాసిద్ది అనుకున్నాం. కానీ పూర్తి స్థాయిలో బాలకృష్ణ గారికి ఉన్న గ్రాఫ్ మొత్తాన్ని జీరో చేసేసింది. మరోపక్క బోయపాటి గారు తీసిన సినిమాల్లో కల్లా one of the biggest utter flop movie ఏదంటే ఈ అఖండ టూనే. తమన్ కొట్టిన మ్యూజిక్లు కానీ చూస్తే ఈ అఖండ టూకి ఎంత దరిద్రంగా మ్యూజిక్ ఇచ్చాడంటే అంత వరస్ట్గా ఇచ్చాడు. సో అఖండ టూ మన తమన్ గారి గురించి ఒక మాటలో చెప్పాలంటే ఇతను ఒకటే ఒక డైలాగు, మ్యూజిక్ తక్కువ, ఇతను ఓవర్ యాక్షన్గా మాట్లాడటం ఎక్కువ. ఇక బోయపాటి గారు అంటారా, అతను తీసిన ప్రతి సినిమాలో మంచి మంచి డైలాగులు ఉంటాయి, ఎమోషన్ సీన్లు ఉంటాయి, మంచి మంచి ఫైట్లు ఉంటాయి. కానీ అఖండ టూల మట్టికి మనం పెట్టుకున్న ఆశలు మొత్తం పూర్తి స్థాయిలో నిరాశ మిగిల్చినాయి. నాకు తెలిసినంతవరకు బాలకృష్ణ గారు ఇంకా సినిమాలు తీయకుండా హ్యాపీగా రెస్ట్ తీసుకొని ఆంధ్రాలో జరుగుతున్న రాజకీయాల మీద పూర్తి స్థాయిలో బాధ్యతలు తీసుకొని రాష్ట్రంలో పెట్టుకున్న ప్రజలకి ఒక మంచి చేస్తే బాగుంటుంది. ఎందుకంటే బాలకృష్ణ గారు వయసు అంతా అయిపోయింది, ఇక సినిమాలు తీయాల్సినంత అవసరం ఇంక లేదు. అతని దగ్గర విపరీతంగా డబ్బు ఉంది, అతను ఇప్పుడు ఏం చేసినా సరే చలమనేది, ఎందుకంటే అధికారంలో వాళ్ళు ఉన్నారు కాబట్టి. ఈ టైంలో కానీ బాలకృష్ణ గారు ఇంకా సినిమాల జోలికి కానీ పోకపోతే చాలా మంచిది. ఒక పక్క బుక్ my show యాప్లో విపరీతంగా టికెట్లు బుక్ అయిపోయి థియేటర్ వద్దకు పరిగెత్తండి, బ్లాక్లో టికెట్లు కొనండి, లేదంటే బుక్ my షోలో యాప్లో టికెట్లు బుక్ చేసుకోండి, ఖాళీలు లేవు అని చెప్పి రకరకాలుగా ట్రోల్ చేస్తున్నారు. అసలు ఆ book my show app open చేస్తే సినిమా టికెట్లు అన్నీ ఖాళీగా ఉన్నాయి, మొత్తం ఖాళీ సీట్లే. ఎక్కడ హౌస్ఫుల్ అయింది అని చెప్పి చూస్తే ఎక్కడ కూడా లేదు. నిన్న ఒక పెద్ద మనిషి ఒక ఆన్య అవుతుంది, తెలంగాణ రాష్ట్రంలో మూడు కోట్ల మంది ఈ సినిమా టికెట్లు బుక్ చేసుకున్నారంట. ఆడ చూస్తే తెలంగాణలో తిప్పి కొడితే ఒకటిన్నర కోటి మంది కూడా జనం లేరు. మరి మూడు కోట్ల మంది జనం ఎక్కడి నుంచి వచ్చారు మాకు మనకైతే తెలియదు. ఇంకా మరో పక్క సినిమా ఇండస్ట్రీకి సంబంధించిన వాళ్ళు ఈ అఖండ టూ మూవీ టీం వాళ్ళు మాకు ఒక్క రోజులోనే నూట నలభై కోట్లు కలెక్షన్ వచ్చిందని చెప్పి చూపిస్తున్నారు. నేను చెప్పదలుచుకున్న వాళ్ళకి ఒకటే, నూట నలభై కోట్లు వచ్చిందని మీరు చెప్తున్నారు కదా, అది ఒట్టి నోటి మాటేనా లేదంటే బహిరంగ ఏదైనా ప్రూఫ్ చూపించగలరా చెప్పండి? బహిరంగ మీరు ప్రూఫ్ చూపించండి, మాకు ఒక్క రోజులో నూట నలభై కోట్లు వచ్చింది ఇదిగో సాక్ష్యం అని చెప్పి ఏమైనా చూపించగలరా? లేదు. ఒక్క రోజులో ఈ సినిమా తిప్పి కొడితే అరవై కోట్లు కూడా రాలా. సో ఎందుకు రాలేదు, ఇక్కడ జరిగిన పొరపాటు ఏంది, బాలకృష్ణ గారు చేసుకున్న తప్పు ఏందని చెప్పి ఒకసారి చూస్తే ఇక్కడ తెలుగు రాష్ట్రాలు ఎక్కడ కూడా ఒక రెడ్డి సమాజ వర్గం చెందిన వాళ్ళు ఈ సినిమాకు పోలా. ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ ప్రజలు ఏ ఒక్కరు కూడా ఈ సినిమాకు పోలా. సో అందరు కాదు, దాంట్లో సగం మంది పోలా. ఎందుకంటే సగానికి సగం మంది పూర్తి స్థాయిలో జగన్ గారి ఫ్యాన్స్ ఉన్నారు కాబట్టి వాళ్ళు ఎవ్వరు కూడా పోలా. పైనుంచి ఒకే ఒక్క స్టేట్మెంట్ వచ్చింది, అఖండ టూ మూవీ బాయ్కాట్ అని చెప్పి వైసీపీ సోషల్ మీడియాలో ఒక పోస్ట్ పెట్టారు. ఆ పోస్ట్ విపరీతంగా వైరల్ అయిపోయింది. మరోపక్క సినిమా రిలీజ్, బాలకృష్ణ గారికి షాకుల మీద షాకులు తగిలిపోయింది. సినిమా ఐదు తారీఖు రిలీజ్ అన్నారు, ఆగిపోయింది. ఇప్పుడు సినిమా రిలీజ్ అయింది, థియేటర్లో జనాలు లేరు, ఖాళీ కుర్చీలు. నాకు తెలిసినంతవరకు ఈ సినిమా ఫ్యాన్స్ మటుకి బంపర్ హిట్టు, రికార్డులు బద్దలు కొట్టింది, కలెక్షన్లు దూసుకొని పోతుంది, ఒక వారానికి వెయ్యి కోట్లు వచ్చిందని చెప్పి ఫ్యాన్స్ మటుకు బయట చెప్పుకుంటున్నారు. వాళ్ళే మళ్ళీ కూర్చేపోయినాక సినిమా దెబ్బ కొట్టింది. బాలకృష్ణ గారి కెరీర్కి పెద్ద మైనస్గా మారిపోయింది. సో మా బాలకృష్ణ గారు తొందరపడి అలా మాట్లాడుకుని ఉంటే ఈ సినిమాకు మంచి రోల్ వచ్చేది, సినిమా బాగా ఆడేది, కలెక్షన్ బీభత్సంగా వచ్చేదని చెప్పి సొంత బాలకృష్ణ గారి ఫ్యాన్సే కొంతమంది బయట చెబుతున్నారు. బాలకృష్ణ గారి మటుకి ఈ సినిమా రిలీజ్ అయ్యేంతవరకైనా కూడా కనీసం ఒక్కరు కూడా ఒక స్టేట్మెంట్ ఇవ్వాలి. కనీసం ఇంతవరకు ఆ సినిమా టీం కూడా బయట కనిపెట్లా. ఏంటంటే బాలకృష్ణ గారి కోపం పెరిగిపోయింది. ఇప్పుడు నుంచి కనీసం లెక్కేసుకోండి, ఇంకో ఫార్టీ ఎయిట్ అవర్స్ బాలకృష్ణ గారికి ఫోన్ చేసినా, అతని ఫ్యాన్స్ అయినా, అతనికి సంబంధించిన నాయకులైనా, సినిమా ఇండస్ట్రీ వాళ్ళు ఏ ఒక్కరైనా సరే అతని కంటబడి ఈ సినిమా గురించి మాట్లాడితే మటుకి వాళ్ళు ఎవరైనా సరే వెనక ముందు ఆలోచించకుండా, బాలకృష్ణ గారి గురించి మనకు తెలుసుగా, కోపం వస్తే బీపీ పెరిగితే రెండు చెంపలు పగల కొడతాడు. సో దృష్టిలో పెట్టుకొని చాలా జాగ్రత్తగా ఉండండి. ఎవరు కూడా బాలకృష్ణ గారి మెసేజ్ పెట్టద్దు, పొరపాటును కూడా ఫోన్ చేయబాకండి. చేస్తే మటుకి బాలకృష్ణ గారి నోటికి ఎలాంటి మాటలు వస్తాయో, అతను ఎలా ఘాటుగా మన సమాధానం చెప్తాడో మీ అందరూ తెలుసు. కొంతమంది జరిగినాయి ఆల్రెడీ. ఇంతకుముందు వేరే సందర్భాల్లో ఫోన్ చేస్తే నెగిటివ్గా తిట్టిన సందర్భాలు కూడా ఉన్నాయి. అవి తట్టుకున్నాక ఫ్యాన్స్ కూడా ఫ్యాన్స్ ఎవరైనా ఫోన్ చేయాలంటే ఒకటి రెండు సార్లు ఆలోచించుకొని ఫోన్ చేసేవాళ్ళు. సో ఇప్పుడు నిర్మాత పరిస్థితి అదే, డైరెక్టర్ పరిస్థితి అదే, మన బొజ్జ తమన్ గారి పరిస్థితి కూడా అదే. తమన్ గారి గురించి ఎందుకంటే క్లియర్ చేస్తుంది, తమన్ గారికి ఈ మధ్యలో మన రాష్ట్రంలో కూటమి ప్రభుత్వ అధికారంలోకి వచ్చినాక ఓవర్ యాక్షన్ పెరిగిపోయింది. సో కేవలం అది పవన్ కళ్యాణ్ గారు అడ్డం పెట్టుకొని తమన్ గారికి ఓవర్ పెరిగిపోయింది, బయట మ్యూజిక్ తగ్గిపోయింది. తమన్ గారు ఇంకో డైలాగ్ వేశాడు, చలికాలం లేదు బొక్క లేదు మనల్ని ఎవడు రాపేది, ఇది హీరో డైలాగ్ అన్నాడు.
చలికాలంలో సినిమా రిలీజ్ చేశాడు. ఈరోజు సినిమా చిత్తు చిత్తుగా ప్రజలందరి దగ్గర అటర్ ఫ్లాప్ అయిపోయింది. సో నేను ఒక్కటే చెప్పదలుచుకున్నా, సినిమా ఇండస్ట్రీ వాళ్ళకి మంచి సినిమాలు తీయండి. రాష్ట్రంలో ప్రజలు ఏ ఒక్కరైనా సరే మీ ఫ్యాన్స్ మొత్తం మీ సినిమాలు ఆదరిస్తారు. అటర్ ఫ్లాప్ అయ్యే సినిమాలు తీసి టికెట్లు ఇష్టం వచ్చినట్టుగా అడ్డగోలుగా రేట్లు పెంచుకొని ప్రజలు మోసం చేద్దని చెప్పి మా ఛానల్ ద్వారా ప్రతి ఒక్క హీరోకి ఒక ఇంటి ఒక రిక్వెస్ట్ తెలియజేస్తున్నా. Thank you.